ఫ్రెండ్స్, ఇడ్లీ, దోశ, రైస్ దేనిలోకైనా తినగలిగే అల్లం చట్నీ ఎలా చేసుకుందామో చూద్దాం. దానికైతే ఇంత అల్లం తీసుకున్నాను. అంతే సేమ్ క్వాంటిటీ చింతపండు తీసుకొని దీన్ని కొంచెం వాటర్ వేసేసుకొని స్టవ్ పైన పెట్టుకొని ఒక టూ మినిట్స్ హీట్ చేసుకోవాలి. టూ టూ మినిట్స్ హీట్ అయిన తర్వాత దించేసి పక్కన పెట్టేసి ఒక ఇరవై ఐదు ఎండుమిరపకాయలు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అల్లం ముక్కలు చక్కగా చెక్కు తీసేసి శుభ్రంగా కడిగేసి తర్వాత ముక్కలు కట్ చేసుకొని ఆరబెట్టుకొని కళాయిలో వేసేసి కొంచెం ఆయిల్ వేసేసి ఒక స్పూన్ పచ్చెనపప్పు, ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీరా, ఒక అర స్పూన్ మెంతులు కూడా వేసేసి సిమ్ మీడియంలో పెట్టుకొని ఇలా వేయించుకోవాలి. కొంచెం అంత పప్పులన్నీ రెడ్ కలర్ వచ్చేయాలి. అల్లం ముక్కలు కూడా ఈ మాత్రం వేగాలి. ఇలా వేగిన తర్వాత ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు రెడీ చేసి పెట్టుకున్న ఎండుమిరపకాయలు కూడా వేసుకొని ఇవి కూడా చక్కగా వేయించుకోవాలి. ఇవన్నీ వేగిపోయిన తర్వాత ఇవి కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకొని మొత్తం అన్నీ చల్లారి పెట్టుకోవాలి. అన్నీ చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి మొత్తం అన్నీ వేసేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న చింతపండు కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. మొత్తం అన్నీ స్లోగా మిక్సీలో వేసేసుకోండి. పప్పులు కూడా మొత్తం చల్లారిపోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకొని ఈ చింతపండు, నానబెట్టుకున్న చింతపండు మొత్తం వేసేయాలి, లేకపోతే కారం అనిపిస్తుంది. ఈలోపు ఒక మూడు స్పూన్లు బెల్లాన్ని కూడా తరిగి కట్ చేసుకొని తరిగేసి పక్కన పెట్టేసి ఉంచాను. టేస్ట్కి సరిపడగా ఉప్పు వేసేసి ఒకసారి మిక్సీ పెట్టుకోవాలి. ఈ అల్లం పచ్చడి ఇడ్లీలోకి, దోశల్లోకి, రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. ఈ పచ్చడి మీరు కూడా రెడీ చేసి చూడండి. చేసి మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. ఈ ఇందులో ఉన్న వాటరు, వేడి నీళ్ళు దీనిలో వేసేసుకోవాలి. చన్నీళ్ళు అయితే అస్సలు వేయద్దు. వన్ మంత్ వరకు నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఆరు నెలల వరకు నిల్వ ఉంటుంది. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇడ్లీ దోశల్లోకి అయితే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని వేసుకోవచ్చు. మామూలుగా రైస్లోకి అయితే ఇలాగే యాడ్ చేసుకోవచ్చు. దీనికి పోపు కూడా పెట్టుకోవచ్చు. నేను ఇంకా పోపు పెట్టలేదు. పోపు పెట్టేసుకుని రెడీ చేసుకోవచ్చు. అల్లం పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మరి నా వీడియోస్ నచ్చినట్లయితే like and share, subscribe please. ఈ అల్లం పచ్చడి ఎలా ఉందో చెప్పండి. బాయ్.